ys. Sharmila గారి కొడుకు రాజారెడ్డి అట్లూరి ప్రియా వివాహం రాజస్థాన్ జోధ్పూర్లో రీసెంట్గా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ వివాహానికి అతి కొద్ది మంది బంధుమిత్రులు మాత్రమే హాజరయ్యారు. నిన్న నైట్ ఈ కపుల్ కి రిసెప్షన్ ని అరేంజ్ చేశారు. హైదరాబాద్ లోని శంషాబాద్ ఓ ప్రైవేట్ హోటల్లో గ్రాండ్ గా రిసెప్షన్ కి తారకరత్న వైఫ్ అలేఖ్య రెడ్డి హాజరయ్యి నూతన వధువరులకు తన బ్లెస్సింగ్స్ ని అందజేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియాలో షేర్
ఈ రిసెప్షన్కి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరైనట్టుగా తెలుస్తోంది.
అలాగే తెలంగాణ cm. revanth reddy గారు కూడా ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కి అటెండ్ అయ్యి ఈ న్యూ కపుల్ ని బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. Yeah. You ain't see me activated. You better hope that you.